అసుర గురువుగాన భృగు మహర్షి సాలోచనగా అన్నాడు. అవును, మాకు మార్గనిర్దేశకులు కరువయ్యారు. విద్యాదానం చేసే అధ్యాపకులు లేరు. ఉశనుల వారిని తమరు అద్వితీయంగా తీర్చిదిద్దారని నారద మహర్షి చెప్తున్నారు. మీరు అంగీకరించాలి, మా కులాన్ని ఆశీర్వదించాలి వృషపర్వుడు వినయంగా అన్నాడు. సరే అనండి భృగు మహర్షి, దైత్యదానవ బాలకులు యువకులు విద్యాగంధం లేకుండా ఉన్నారు పాపం నారదుడు అందుకుని అన్నాడు. ప్రసాదించండి పులోమ కల్పించుకుని అంది. భృగు మహర్షి ఆమె వైపు ఆశ్చర్యంగా చూశాడు. పులోమ చిరునవ్వు నవ్వింది. ఇలాంటి భవిష్యత్తును దృష్టిలో ఉంచుకునే ఉశనుడు లాంటి పుత్రుణ్ణి ప్రసాదించమని మిమ్మల్ని అడిగాను నాన్నగారు. అంతవరకు మౌనంగా ఉన్న ఉశనుడు అన్నాడు. అమ్మ సంకల్పాన్ని ఆచరణలో పెడదాం నాన్నగారు. భృగు మహర్షి తల పంకిస్తూ చిరునవ్వు నవ్వాడు. మీ అందరి అంగీకారాన్ని ఆమోదించకుండా ఎలా ఉంటాను ఉశనా? అసురగురువుగా శాశ్వత కీర్తిని ఆర్జించాలి సుమా. మీరు అనుగ్రహించిన విద్య నాకు ఆ కీర్తిని తెచ్చి ఇస్తుంది నాన్నగారు ఉశనుడు వినయంగా సగర్వంగా అన్నాడు. అసురకులం మీ దంపతులకు శాశ్వతంగా రుణపడి ఉంటుంది మహాత్మా. వృషపర్వుడు భృగుడికి పాదాభివందనం చేశాడు. మాత దీవించండి అంటూ పులోమ పాదాలు స్పృశించాడు. వృషపర్వ, ఉశనుడిని రాక్షస గురువుగా అభిషేకించడానికి రేపు దివ్యమైన ముహూర్తం నారదుడు హెచ్చరించాడు. శుభస్య శీఘ్రం వృష, నారదుల వారు చెప్పినట్టు రేపే ఆ శుభకార్యం ముగించు భృగుమహర్షి అన్నాడు. అంగరంగ వైభవంగా ఆ దేవతలను మించి మా గురుదేవులను పట్టాభిషిక్తుల్ని చేస్తాను వృషపర్వుడు ఆవేశంగా అన్నాడు. వృషపర్వుడు అన్నట్టే మహావైభవంగా ఉశనుడి స్వీకారం జరిగింది. అసుర బాలకుల విద్యాబోధనకు, రాజ్యసభలో మంత్రాలోచనకు ఉశనుడు ఆ రోజే నాంది ప్రస్తాపన పలికాడు. దేవతల పట్ల అసూయ అంతఃసూత్రంగా సాగుతున్న ఉశనుడి విద్యాబోధన అసురులందరికీ మహదానందాన్ని కలిగిస్తోంది. అచిరకాలంలోనే తన మేధస్సుతో వృషపర్వుడిని కూడా శాసించే స్థితికి చేరుకున్నాడు ఉశనుడు. అసుర గురువుగా ఆయన ప్రస్థానం విజయపథంలో సాగిపోతోంది. నిర్వికల్పానంద నీళ్లు తాగి రాగి పంచపాత్రను అరుగు మీద పెట్టాడు. శిష్యుల వైపు చిరునవ్వుతో చూసి ప్రారంభించాడు.
నవగ్రహ దేవతలలో ఒకడైన బుధుడి జన్మవృత్తాంతం చంద్రుడు, బృహస్పతి, శుక్రుడు అంటే ఉశనుడు అనే ముగ్గురు గ్రహదేవతల చరిత్రలతో ముడిపడి ఉందని చెప్పాను కదా. ఆ ముగ్గురు జన్మవృత్తాంతాలు మీరు విని ఉన్నారు. ఇప్పుడు అన్వయ క్లిష్టతకు, గందరగోళానికి అవకాశం లేని విధంగా బుధుని జననగాథ వినవచ్చు. అనసూయ అత్రి దంపతుల కుమారుడిగా చంద్రుడు జన్మించిన కథాంశం మీకు గుర్తుండే ఉంటుంది. అత్రి మహర్షి తగిన వయసులో చంద్రుడికి విద్యాభ్యాసం ప్రారంభించాడు. చూడచక్కని వాడైన తన ముద్దుల కుమారుణ్ణి అనసూయ మురిపెంగా చూసుకుంటోంది. తన అందంతో, ప్రవర్తనతో తల్లిని, విద్యార్జనతో తండ్రిని సంతోషపెడుతూ చంద్రుడు బాల్యాన్ని అధిగమిస్తూ యవ్వనం వైపు అడుగులు వేస్తున్నాడు. తల్లి అనసూయ కుమారుడి వివాహ విషయం భర్త అత్రి ముందు ప్రస్తావించింది. చంద్రుడు తన దగ్గర అభ్యసించిన విద్య గోరంత అని, ఇంకా కొండంత నేర్చుకోవాల్సి ఉందని, విద్యాభ్యాసం పూర్తి కానిమ్మని అన్నాడు అత్రి. నిర్వికల్పానంద తన కథనాన్ని కొనసాగించాడు. ఓం అన్నాడు ఆ పూట పాఠం ముగించిన అత్రి మహర్షి. తండ్రిని అనుసరిస్తూ చంద్రుడు కళ్ళు మూసి ప్రణవధ్యానం చేశాడు. ఆశ్రమం ముందు చల్లని చెట్టు నీడలో విద్యాభ్యాసానికి కూర్చున్న చంద్రుడు లేవబోయాడు. చంద్ర, నీతో మాట్లాడాలి, కూర్చో అత్రి అన్నాడు. చంద్రుడు అలాగే కూర్చుని తండ్రి వైపు మౌనంగా చూశాడు. నీ చదువు నా పరిమితిలో మాత్రమే పూర్తయింది, ఇంకా పరిణతిని అందుకోలేదు అత్రి నవ్వుతూ అన్నాడు. ఎందుకంటే విద్యా భాండాగారంలో ఎంతో ఉన్నది. పూర్వాంశమే నేను బోధించాను. ఉత్తరాంశాన్ని గురు శుశ్రూష చేస్తూ నువ్వు అభ్యసించాలి. నాకు తెలియదు, అందువల్ల అడుగుతున్నాను. మీకు తెలియని విద్య ఉందా చెప్పండి? అప్పుడే అక్కడికి వచ్చిన అనసూయ అడిగింది అత్రి మహర్షిని. మీకన్నా జ్ఞానులు ఎవరున్నారని? అదే మన చంద్రుడికి చెప్పబోతున్నాను అత్రి అనసూయ వైపు చిరునవ్వుతో చూస్తూ అన్నాడు. మా సోదర మానసపుత్రులు అంగీరసులు ఉన్నారు కదా, ఆయనకు బృహస్పతి అనే కారణజన్ముడు పుత్రుడుగా పుట్టాడు. ప్రజ్ఞకు ఉపజ్ఞకు ఆ బృహస్పతి పుట్టినిల్లు. అనన్య సామాన్యమైన మేధ ఆ బృహస్పతిని దేవగురువుగా చేసింది. అవునవును, అతని వివాహానికి వెళ్ళాం కూడా మనం అనసూయ అంది. బృహస్పతి ప్రస్తుతం ఆశ్రమ విద్యాలయం నెలకొల్పి అర్థులకు అర్హులకు విద్యాదానం చేస్తున్నాడు. మన చంద్రుణ్ణి ఆయన వద్దకు పంపుతున్నాను అత్రి అన్నాడు. అనసూయ కొడుకుని వాత్సల్యంతో చూస్తూ అంది, మన చంద్రుడికి ఆ బృహస్పతి తగిన గురువు, గురువుకు తగిన శిష్యుడు అని మనవాడు అనిపించుకోవాలి అనసూయ. అత్రి చిరునవ్వుతో సరిదిద్దాడు. నీ ప్రయాణం రేపే చంద్ర.
చంద్రుడు ప్రయాణానికి సిద్ధమయ్యాడు. అనసూయ ప్రయాణం చేయబోతున్న కుమారుడికి శాస్త్రోక్త పద్ధతిని పాటిస్తూ పరమాన్నం వండి పెట్టింది. చంద్ర, నా దగ్గర ప్రేమను, భక్తిని, చనువును జతచేసి ఇంతకాలం విద్య అభ్యసించావు. గురువుగారి వద్ద అలా కాదు. భక్తిని, గౌరవాన్ని, శ్రద్ధను జత చేయాలి. అతి చనువు కూడదు సుమా. గురువు ముందు తలవాల్చుకునే మాట్లాడాలి. ఏం? అత్రి ప్రవర్తనా విధానం వివరిస్తూ అన్నాడు. అలాగే నాన్నగారు, చంద్రుడు వినయంగా అన్నాడు. గురుపత్ని పట్ల కూడా నువ్వు భక్తి ప్రపత్తులు కలిగి ఉండాలి నాయనా. గురుపత్ని తల్లితో సమానం. అమ్మ స్థానాన్ని ఆక్రమించి ఆమె విద్యార్థులకు అన్నం పెడుతుంది అనసూయ అంది. అవకాశం చిక్కినప్పుడు గురుపత్నికి కూడా ఆశ్రమ కార్యకలాపాల్లో సహాయం చేయాలి. అలాగేనమ్మా, చంద్రుడు వినయంగా అన్నాడు. అనన్య సామాన్యమైన ప్రవర్తనతో, ఆదర్శవంతమైన విద్యార్జనతో అమ్మకు నాకు కీర్తి తీసుకురా నాయనా అన్నాడు అత్రి నమస్కరిస్తున్న చంద్రుణ్ణి చూస్తూ. పాదాభివందనం చేస్తున్న కుమారుణ్ణి అలాగే లేవనెత్తి అతని నుదురు మీద సున్నితంగా ముద్దు పెట్టింది అనసూయ. నా ఆలోచనలు నీకు తోడుగా ఉంటాయి, జాగ్రత్త సుమా అంది కన్నీళ్లు ఆపుకుంటూ. చంద్రుడు వెనుతిరిగి వెళ్తున్నాడు. అత్రి, అనసూయ ఇద్దరూ జంటగా నిలబడి దూరంగా వెళ్తూ తమకు అడుగు అడుగుకి దూరమవుతున్న చంద్రుణ్ణి అర్థం కాని ఉద్వేగంతో చూస్తున్నారు. అశ్రువులు అనసూయ కళ్లకు తెరలాగా అడ్డుపడి చంద్రుడు కనిపించకుండా చేశాయి.